Ramayampet పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో డిసెంబర్ 21 నుంచి 23 వరకు 3 రోజుల పాటు ప్రథమ పుష్కర బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు అయ్యప్ప సేవా సమితి తెలిపింది. ఈ సందర్భంగా వివిధ పూజలు, హోమాలు, అభిషేకాలు, ఊరేగింపులు నిర్వహించి భక్తులకు ఆధ్యాత్మిక ఉత్సాహాన్ని కలిగించామన్నారు. 3 రోజుల పాటు భక్తుల కోసం మహా అన్నప్రసాదం ఏర్పాటు చేయనున్నారు.
12 సంవత్సరాల కింద ఈ దేవాలయం ప్రారంభించడం జరిగింది. 12 సంవత్సరాలు అయింది. పుష్కర బ్రహ్మోత్సవాల కోసం ముస్తాబవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ 3 రోజుల కార్యక్రమంలో పాల్గొనాలని రామాయంపేట ప్రజలకు, అదేవిధంగా మండల ప్రజలకు, తెలంగాణలో ఉన్న ప్రతి వారికి తెలియజేయడమే 21, 22, 23 రోజుల్లో బ్రహ్మోత్సవాలు 21 రోజు ప్రారంభమవుతాయి. ఆ రోజు హోమ కార్యక్రమాలు ఉంటాయి. ఆ నెక్స్ట్ డే రోజు హోమాలు ఉంటాయి. తర్వాత ఊరేగింపు ఉంటుంది. ఆ ఊరేగింపు అనేది చాలా పెద్ద లెవెల్, అంటే పెద్దగా ఉంటుంది. కేరళ వాద్యంతో, అదేవిధంగా బగ్గీలో, అదేవిధంగా అన్ని రకాలుగా చాలామంది ప్రేక్షకులు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే 12 సంవత్సరాల తర్వాత అయ్యప్ప స్వామి రామాయంపేట మందిరం నుంచి ఊర్లోకి వస్తున్నాడు కాబట్టి మాతసాములు నెయ్యి దీపంతో స్వాగతం పలకాలని చెప్పేసి మా కోరిక. అందరూ కూడా చాలామంది ముందుకు వస్తారు.
ఆలయంలో ఈ ఏడు పుష్కర బ్రహ్మోత్సవం జరుగుతుంది స్వామి, ప్రథమ పుష్కర బ్రహ్మోత్సవం. దానిలో భాగంగా ఈ నెల 21, 22, 23 తేదీలలో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో. ఇందుకు గాను 21, 22, 23 తారీఖు ప్రతిరోజు మహిళల కోసం రామాయంపేట పట్టణంలో ప్రతి వార్డుకు ఒక ఆటో చొప్పున సుమారు 8 ఆటోలు మేము అరేంజ్ చేసినాం. ఖచ్చితంగా మాతసాములు ప్రతిరోజు మధ్యాహ్నం సాయంత్రం రావాలి. ప్రతిరోజు మధ్యాహ్నం భిక్ష ఉంటుంది, సాయంత్రం అల్పాహారం ఉంటుంది స్వామి. ఖచ్చితంగా స్వామివారి ఈ ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్ర కాగలరు. అలాగే 23 తారీఖు నాడు స్వామివారి చక్రస్నానం.